Hi guys, you are watching welcome to my channel Venky Riji. ఈరోజు అయితే చిక్కుడు గింజల కర్రీ చేస్తున్నాను. హోటల్కి ఇలా చిక్కుడుకాయ తీసినప్పుడు దానిలో నుండి గింజలు వేరు చేసి తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు. హాఫ్ కేజీ వరకు ఇలా తీసి బాయిల్లో వేసి ఉడకబెట్టాలి. ఇలా అయితే నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను గింజలు. ఈ గింజల కర్రీ చపాతీకి, వేడి వేడి జొన్న రొట్టెకి చాలా టేస్టీగా ఉంటుంది. అంత నైట్, ఇది నైట్ చేశాను కాబట్టి వేడి వేడి అన్నంకి తిన్నాము. ఇలా హాఫ్ కేజీ వరకు తీసాను. ఒక బాయిల్లో వేసి వాటర్ పోసి అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే తొందరగా ఉడుకుతుంది. ఇలా గింజలు తీసి ఇలా ఇదొకటి చిక్కుడుకాయ పెట్టి ఇలా కట్ చేసి హోటల్కి ఇచ్చేస్తాము. వాళ్ళు అక్కడ కర్రీ చేసి కస్టమర్స్కి పెట్టడానికి అన్నట్టు. ఇలా అయితే గింజలు తీసి ఇలా దాని లోపల అక్కడక్కడ గింజలు ఉంటే కూడా తీసాను. తీసి బాయిల్లో ఏరి వేసాను. ఇట్లా బోండిలో వేసాను అన్నట్టు. నాకు తెలుగు అంత సరిగ్గా రాదు, ఏమనుకోకండి ప్లీజ్. ఇలా ఉడకబెట్టేటప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతుంది, ఏం కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరైతే ట్రై చేయండి. ఇలా వాటర్ పోసాను. బోహనలో వాటర్ పోసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఉడకబెట్టాను. ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలన్నట్టు. ఒక ఆనియన్, మిర్చి, కొంతమంది టమాటా కూడా కట్ చేసి వేస్తారు. నేనైతే ఓన్లీ ఆనియన్, మిర్చి పొడువుగా కోసి వేసాను. ఇలా అయితే ఇది ఉడకడానికి స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇలా నేనైతే ఫస్ట్గా ఆనియన్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ ఒక బాయిల్లో ఆయిల్ వేసాక ఆవాలు జీలకర్ర వేసాను. ఆవాలు జీలకర్ర వేసాక కరివేపాకు కూడా వేసాను. తర్వాత ఆనియన్, మిర్చి వేసాను. ఇవి ఫ్రై అయిపోయాక రెడ్గా అయ్యాక, ఆనియన్ మంచిగా రెడ్గా అయ్యాక కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మసాలా ఇలా యాడ్ చేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కారం పొడి కూడా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, సబ్జీ మసాలా, కారం పొడి ఇలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేశాక తర్వాత కొద్దిగా మనము సాల్ట్ కూడా యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా ఈ కారం పొడి అంతా ఫ్రై అయ్యాక ఇలా ఉడకబెట్టిన గింజలు ఇలా వేయాలి. చిక్కుడు గింజలు ఇలా వేసి కలిపాక కొద్దిగా కొంతమంది పల్లీల పొడి లేకుంటే నువ్వుల పొడి, కొబ్బరి పొడి ఇలా యాడ్ చేసుకుంటారు. నేనైతే పల్లీల పొడి, కొబ్బరి పొడి అయితే యాడ్ చేశాను. యాడ్ చేశాక చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలా అయితే అన్నంకి అయితే వేడి వేడి చేశాక అన్నంకి లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేస్తే చాలు. బాయ్ అండి.